అంటే ఏ మాట చెప్తున్నప్పుడు వాళ్ళకి ఏ దృశ్యం కనిపిస్తుంది అనేది అంత డీటెయిల్గా మనం చేయటానికి అవ్వదు. కానీ ఇన్ జనరల్గా ఏమవుద్దంటే, వాళ్ళు ఏదైతే దృశ్యం చూస్తున్నారో, వాళ్ళ మనస్సులో వాళ్ళు ఏదైతే దృశ్యం చూస్తున్నారో, అంటే మనకి ఎట్లాగైతే మనకి కళ్ళపడుతుంది స్వప్నం, ఆ కళ్ళలో మనం ఏదో చూస్తుంటాం, వాళ్ళకి అలా కనిపిస్తుంటది కదా దృశ్యం. అయితే అదే దృశ్యాన్ని వాళ్ళు వాళ్ళ శరీరం మీద ఎనాక్ట్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక భక్తుడు శ్రీకృష్ణుడి పూనకంలో ఉండి ఇలా పెట్టుకొని నించున్నాడు అనుకోండి, అంటే ఏంటి, ఆయనకి ఆ భక్తుడికి శ్రీకృష్ణుడు ఆ రూపంలో కనిపిస్తున్నాడు అనమాట. శ్రీకృష్ణుడు వాయించే మురళి ఆయనకి వినిపిస్తుంది అనమాట. అది ఆనందంగా ఆయన వింటున్నాడు. కానీ ఆయన మన ఎదురుగుండా ఆయన ఇలాగ ఫ్లూట్ పట్టుకున్నట్టుగా పట్టుకొని కృష్ణుడి స్వభావం ఏంటో, కృష్ణుడి గుణాలు ఏంటో ఈ భక్తుల్లో మనం చూస్తున్నాం అనమాట. ఆయన నించునే స్టైలు, ఆయన ఎట్లయితే మురళి ఎట్లా పట్టుకుంటాడు, ఎట్లా వాయిస్తాడు అనేది మనం చూస్తున్నాం అనమాట. సో అదే విధంగా ఇప్పుడు మనం దేవి భజన చేసినప్పుడు అక్కడ దేవి నాట్యం ఆడడం వీళ్ళకి కనిపిస్తుంటుంది అనమాట. అదే నాట్యం వీళ్ళ శరీరం మీద మనం చూస్తూ ఉంటాం అనమాట. అలాగనమాట. అదే ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యన మళ్ళీ ట్వంటీ సిక్స్త్ జనవరికి బిందియా కూడా కొద్దిగా ట్రాన్స్ వచ్చినట్టుగా ఉందనమాట. ఆ అమ్మ తన ఎక్స్పీరియన్స్ చాలా బాగా రాసి పంపించింది. అది ఇంకొంచెం నేను ఎడిట్ చేయాలి, కొంచెం ఇంట్రడక్షన్ అది రాసి అప్పుడు మళ్ళీ అందరితో షేర్ చేస్తాను అదనమాట. అంటే ఒక ఇన్స్టెన్స్ మీకు చెప్పాలంటే, ఆ అమ్మకి స్వామీజీ కనిపించారనమాట. స్వామీజీ కనిపించినప్పుడు తన శరీరంలో చాలా కరెంట్, అంటే అన్ని మజిల్స్ లోకి కరెంట్ పాస్ అయినట్టుగా తనకు అనిపించిందంట. అంటే అంత షేక్ అవుతున్నట్టుగా అనిపించింది అనమాట. ఆ తర్వాత కొంతసేపటికి నేను స్వామీజీకి సాష్టాంగ నమస్కారం చేశాను అంటే ఆ అమ్మకి తను సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్టుగా కనిపించింది అనమాట, అనిపించింది. అదే టైంలో కూర్చున్న బిందియా తల కింద పెట్టి శరీరం అంతా వంచి స్వామీజీ ఫోటోకి దర్శనం చేస్తున్నట్టుగా, అంటే దండం పెడుతున్నట్టుగా ఇక్కడ ఉన్న వాళ్ళకి కనిపించింది అనమాట. సో ఆ విధంగా కొంచెం రిలేషన్ మనం చూడొచ్చు అనమాట దీనికి దానికి. అంటే లోపల వాళ్ళకి కనిపించే దృశ్యానికి వాళ్ళ శరీరం మీద మనకేదైతే కనిపిస్తుందో మేనిఫెస్టేషన్, దానికి దీనికి కొంచెం కోరిలేషన్ చూడొచ్చు అనమాట అది. కానీ ఆ మాట నిజం, వాళ్ళకు కూడా ట్రాన్స్ సమయంలో ఏదో దృశ్యం కనిపించడమో లేదా ఏదో శబ్దం వినిపించడమో వాళ్ళకు కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. అంతేకాదు, ఆ దేవి దేవత గురించి మనం పాడుతూ ఉంటాం కదండి, ఆ భావం కూడా వీళ్ళకి తెలుస్తుంది అనమాట. అంటే అప్పుడు ఆ దేవి ఎంత సంతోషంగా ఉందా లేదా ఎంత కోపంగా ఉంది అది కూడా వీళ్ళకి తెలుస్తుంది అనమాట. ఆ ఇమోషన్ కూడా వీళ్ళకి అర్థం అవుతుంది అనమాట. ఇది నేను ట్రాన్స్ భక్తులతో మాట్లాడినప్పుడు ఆ వాళ్ళ నుంచి నేను తెలుసుకున్నది ఇదనమాట.